ప్రజలకు ఇవాళ మాల మహానాడు ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో భాస్కర్ అనే బాధితుడిని పరామర్శించాం మేము. ఆ నిన్నటి రోజు ఉదయం తన సొంత భూమిలో ఆయన మా ఇతరులు వచ్చి దున్నుతూ ఉంటే అడ్డుపోయాడు. అడ్డుపోతా ఉంటే నలుగురు మనుషులు, ప్రధానంగా గంగిరెడ్డి, జయశంకర్, శ్రీనివాసులు, వెంకటరమణ, రామచంద్ర, రాజం వీళ్ళు వచ్చేసి ఏమి విచారించకుండానే కర్రలతో అటాక్. ఒక అతను అయితే చాకు పట్టుకున్నాడు. చాకు పట్టుకొని నిలబడ్డాడు ఆయన చంపడానికి. చాలా దారుణంగా కొట్టారు. కొట్టిన తర్వాత వెంటనే రావడం ఇక్కడ చేరింది. అసలు దీనికి కారణం ఏంటంటే చౌడేపల్లి మండలం కాట్పేరికి దాదాపు సి దాదా ఇంతకుముందు డెబ్బై సీజేఎఫ్స్ ఉండేది మదనపల్లి రెవెన్యూ డివిజన్లో. ఆ సీజేఎఫ్స్లో అతిపెద్దదైంది సీజేఎఫ్ఎస్ వచ్చేసి కాట్పేరి. కాట్పేరిలో నూట తొంభై మూడు ఎకరాలు ఎనభై ఆరు మంది లబ్ధిదారులతో, ఎస్సీ లబ్ధిదారులతో ఈ సీజేఎఫ్ఎస్ జరుగుతూ ఉంది. దీనికి దాదాపు పదకొండు బోర్లు ఇచ్చారు, అరవై ఎకరాల మ్యాంగో ఆర్చర్ ఇచ్చారు. అట్లాగే ఇవాళ టమాటా రకరకాలుగా సాగు చేస్తున్నారు. మరి దీని ఇంకోటి ఏమంటే సి సిఏ వెల్స్ వచ్చేసి నాలుగు సిఏ వెల్స్ ఇచ్చారు. ఇది ఇట్లా నడుస్తూ ఉంటే ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందంటే సీజేఎఫ్స్ రద్దు చేసింది. అంటే ఏ అభివృద్ధి అయితే దళితులు ఉన్నారో ఆ అభివృద్ధిని రద్దు చేసి, అంతకుముందు హెచ్డిసి పెట్టారు. హెచ్డిసి నుంచి ఎస్సీ కార్పొరేషన్ వచ్చింది. S C corporation wing, agriculture wing Madanapalle ఉంటే మొత్తంగా కూడా అన్ని కుప్పం నుంచి ఇటు బాకరాపేట వరకు వాళ్ళే మానిటరింగ్ చేసేవాళ్ళు. మేము కూడా, నేను సొసైటీ ప్రెసిడెంట్గా, యూనియన్ సొసైటీ ప్రెసిడెంట్గా నేను అనేక సార్లు విజిట్ చేశాను. కుప్పం నుంచి బాకరాపేట వరకు మ్యాంగో ఆర్చర్స్ చూపించాము, సిఏవెల్స్ చూపించాము, కరెంట్ మోటార్స్ చూపించాము, చాలా డెవలప్మెంట్ చేశాము. అయితే ఆ డెవలప్మెంట్ చేసిన భూమిలో అక్కడ ఉన్నటువంటి కా కార్పొరేట్ సంబంధించిన వాల్మీకులు దా భూమి పైన కన్నుపడింది. భూమి పైన ఇంకోటి ఏమంటే పక్కనే గవర్నమెంట్ ల్యాండ్లో అగ్రికల్చర్ కాలేజీ కట్టినారు. అగ్రికల్చర్ కడితే భూమికి వాల్యూ పెరిగింది కాబట్టి వీళ్ళు ఆ భూమిలో ప్రవేశం చేశారు. ప్రవేశం చేస్తే ఇది అసా అసా సాధారణమైన భూమి కాదు. ఇది దాదాపు సర్వే నెంబరు ఒకటి రెండు మూడు నలభై అరవై ఏడులో నూట తొంభై అంటే ఒకటో లీటర్లో ఇరవై తొమ్మిది ఎకరాల చిల్లర, రెండో లీటర్లో యాభై రెండు, మూడో సర్వే నెంబర్లు నలభై మూడు, నలభై సర్వే నెంబర్లు నలభై రెండు ఎకరాలు, అరవై ఏడు సర్వే ఇరవై ఆరు ఎకరాలు, మొత్తం నూట విడివిడిగా ఉంటే వాటిని ఒక జాయింట్ ఫార్మింగ్గా చేసేవాళ్ళు. అటు కాకుండా లాట్గా చూసుకొని అందరూ సమిష్టిగా చేసుకుంటారు. ఎవరెవరు సాగు చేసే భూమి వాళ్ళు లబ్ధి పొందారు. అట్లా ఉంటే ఆ భూమి పైన వీళ్ళు కన్నుబడింది మొత్తంగా వేసిన నిన్న వాళ్ళు ఆ మామిడి చెట్టు దగ్గర దున్నుతూ ఉంటే ఈ భాస్కరరావు అడ్డుపడినాడు. అది మా భూమి, ఇది మీరు అడ్డు దున్నుతారంటే విచక్షణాయుతంగా కొట్టారు. కొడితే దాదాపు ఇప్పటికి దా ఇరవై ఇరవై నాలుగు గంటలు అయిపోయింది. ఇరవై నాలుగు గంటలైనా కూడా చౌడేపల్లి పోలీసులు వాళ్లకు తెలియలా. దళితుని కొడితే లెక్క జమ లేదు. అదే రెడ్డో నాయుడు కొట్టింటే పరిగెత్తుకుంటా పోయి జిప్ అని జిప్పు సిఈ డిఎస్పీ డిఐజీ వరకు పరిగెత్తా పోయి కొట్టే పోయి కేసులు కట్టేవాళ్ళు. మరి ఇవాళ అతను కొడితే కనీసం నేటికి ఎఫ్ఐఆర్ కట్టలేదు. కాబట్టి మేము కోరేది ఒకటే, భాస్కర్ పైన జరిగిన దాడి జరిగిన ఐదు మంది పైన ఎస్సీ ఎస్టీ కేసు కట్టాలా. తర్వాత ఇంకోటి అంటే ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వాలా. రెండోది ఇక్కడ రెవెన్యూ నిర్లక్ష్యం ఒకటి ఉంది. కలెక్టర్ గారిని కలిస్తే కలెక్టర్ ఒకటే చెప్పాడు, క్యాన్సల్ ఇల్లీగల్ ఎంట్రీస్. వాళ్ళు డిజిటల్ ఎంట్రీ చేపించి వన్ బి తెచ్చుకున్నారు. చాలా అంటే డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు, నీ భూమి నాకు రాస్తారు, నా భూమి ఆయనకు రాస్తారు. పలుకుబడి ఉంటే డబ్బులు ఇస్తే రెవెన్యూ వాళ్ళు ఏమైనా చేస్తారు. తగరాదు పోయిన ఈపులు చితక్కొట్టేశారు, కాళ్ళు చేతులు నలగొట్టేశారు. అంటే మనిషి చచ్చిపోతే కానీ మీకు తెలుదా? క్రిమినల్ కేసు తెలుదా? సివిల్ కేసు అంటే పెద్దవాళ్ళకైతే సివిల్ కేసు వెళ్తారా? మీరు ఫోన్ చేస్తా అంటే జీతగాలను ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఎస్సీలను పట్టుకొని కొట్టే మీరు ఒక ఎస్సీ పైన దాడి జరిగితే మీకు పట్టించుకూడదా? వెంటనే చెప్తున్నాం, గౌరవ సిఐ గారు, గౌరవ ఎస్ఐ గారు వెంటనే వచ్చి బాధితుని పరామర్శించి వాని ఇచ్చే స్టేట్మెంట్ ప్రకారం కేసు కట్టాలని మరి మేము కోరుతున్నాం. మరి లేకపోతే పదహారో తేదీ పైన జరిగే చర్యలకు పోలీసుల బాధ్యులు, రెవెన్యూ వాళ్ళ బాధ్యులు కోరుతున్నాం. జై భీమ్, జై మాల.